పరిమితికి మించి ప్రయాణికులను తరలించి రోడ్డు ప్రమాదాలకు గురి కావద్దని రాయదుర్గం రూరల్ సిఐ వెంకటరమణ ఆటో డ్రైవర్లకు సూచించారు. బుధవారం సాయంత్రం కనేకల్లులో ఆటో డ్రైవర్లను సమావేశపరిచి రోడ్డు భద్రతా ప్రమాణాలపై అవగాహన కల్పించారు. డ్రైవర్ సీటు పక్కన ప్యాసింజర్లను కూర్చోబెట్టుకోవద్దన్నారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించి ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చాలని సూచించారు. నిబంధనలను ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. త్వరలో మేళా నిర్వహించి లైసెన్సులు లేని వారికి లైసెన్సులు మంజూరు చేయించేందుకు కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో ఎస్ఐ నాగమధు పాల్గొన్నారు.
ఓకేనా? ఓకే, thank you అందరికీ. ఎవరైనా లైసెన్స్ లేకుంటే కూడా త్వరలోనే ఒక లైసెన్స్ మేళ పెట్టిస్తాం ఎమ్మెల్యే సార్ని అడిగి. మా కాన్స్టిట్యున్సీ మొత్తం అంతా కూడా సార్ కూడా చెప్పాడు, ఆర్టీఓ చెప్పి చదువు లేని వాళ్ళు కూడా ఒక ఎక్స్పీరియన్స్ చదివి సర్టిఫికేట్ లేని కావాలి. లాస్ట్ ఐదేళ్ళు కూడా చేసినాడు సార్, ఈసారి కూడా అట్లా చేస్తాడంట. అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాక నేను వస్తాను, ఓ నెలకు రెండు నెలలకు తయారు చేసి అట్లా కూడా ఎల్ఎల్ఆర్ అన్న ఇచ్చేటట్టు ప్రయత్నం చేస్తాం. ఓకేనా? ఆ ప్రయత్నం కూడా చేస్తాం. మీరు మాత్రం ఫాస్ట్ పోవద్దు, ఓవర్ స్పీడ్ పోకూడదు, ఓవర్లోడ్ వేసుకోవద్దు. Thank you. మాట్లాడతాం కదా. And
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.